గౌరవనీయులు పెద్దలు, మీ అందరి అభిమాన నాయకులు, మీ అందరి ఆదరాభిమానాలతో ఈరోజు ధర్మపురి నియోజకవర్గంలో ఈ మీటింగ్ చూస్తుంటే, మీ ఉత్సాహం చూస్తుంటే, ఇంత ఎండలో కూడా మీ జోష్ చూస్తుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈశ్వరన్న ఈసారి యాభై వేల పైచిలుకు మెజారిటీతో గెలుస్తారన్న విశ్వాసం నాకైతే ఉంది. ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఇదేదో విజయోత్సవ సభ అన్నంత ఉత్సాహంగా ఇంత ఎండలో కూడా, ఇంత వేడిలో కూడా, ఇంత ఉక్కపోతలో కూడా పాలు పంచుకుంటున్న అన్నాదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు, పాత్రికేయ మిత్రులకు, వేదిక పైన ఉన్న గౌరవ మంత్రివర్యులు, మీ అందరి అభిమాన నాయకుడు, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ప్రేమతో మళ్ళీ తిరిగి కాబోయే జెడ్పీటీసీలు, ఎంపీపీలు, గౌరవనీయులైన మన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, వేదిక పైన ఆసీనులైన గౌరవ కౌన్సిలర్లు, సింగిల్ విండోల చైర్మన్లు, వ్యవసాయ మార్కెట్ కమిటీల అధ్యక్షులు, ఇంకా ఎవరెవరి పేర్లైతే నేను చెప్పలేదో వాళ్ళు ఎవ్వరు అయినా సరే కూడా మనసులో మాత్రమే తిట్టుకోవాలి, బయటికి తిట్టుకోవద్దని చెప్పి కోరుతూ, మరి వేదిక ముందున్న మీ అందరికీ కూడా బతుకమ్మలతో వచ్చిన మా ఆడబిడ్డలకు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం. మరి నిజంగా కూడా వెంకటేష్ నేత గారు మాట్లాడుతూ ఈశ్వరన్న గురించి ఒక మాట అన్నాడు, ధర్మపురి ధర్మరాజు అన్నాడు ఈశ్వరన్న. నిజంగా కూడా ఈశ్వరన్న లాంటి ఈశ్వరన్న లాంటి చల్లటి మనిషి, అంత సౌమ్యుడు, మృదు స్వభావి, ఎప్పుడైనా ఏదైనా అడిగినా అవతలో ఏదైనా నొచ్చుకుంటారేమో అని చెప్పి మెల్లగా అడిగే నాయకుడు నాకు తెలిసి ఇంత సౌమ్యుడు ఇంత సౌమ్యుడు రాజకీయాల్లో ఇంత దూరం, ఇంత ఉన్నత స్థానానికి రావడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక్కసారి తన కెరియర్ చూస్తే తన యొక్క సర్వీస్ చూస్తే ఇప్పుడే అడిగిన నేను, అన్నా మీరు సింగరేణిలో పనిచేసిండ్రు కదా, ఏ సంవత్సరంలో పనిచేసిండ్రు మీరు, ఎప్పుడు అడుగు పెట్టిండ్రు అని అడిగిన. అడిగితే అన్న చెప్పిండు, నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నవంబర్లో పదిహేడేళ్ల వయసులో సింగరేణిలో పనిచేసుడు మొదలుపెట్టినా అని చెప్పిండు. కరిగ్గా అదే సంవత్సరం జూలైలో నేను పుట్టినన్నా, నేను నేను పుట్టుడు నేను పుట్టుడు మీరు సింగరేణిలో మొదలు పెట్టుడు అంతొకటే సరైనట్టుందని నేను నవ్వుతే అంటున్నాడు అన్న, డెబ్బై ఆరు నుంచి ఇది దాదాపు నలభై ఏడు సంవత్సరాలు, ఇప్పుడు కరెక్ట్గా నలభై ఏడు సంవత్సరాలు సర్వీస్లోనే ఉన్నా, ఇరవై ఆరేళ్ళు సింగరేణిలో పనిచేసిన, అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ తర్వాత రాజకీయంలోకి వచ్చి అల్టిమేట్గా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ప్రజల ప్రేమతో ఎమ్మెల్యే అయినా అని చెప్పి అన్న చెప్తా ఉంటే నిజంగా గొప్పగా అనిపించింది. ఎందుకంటే ఎందుకంటే ఒక పేద కుటుంబం నుంచి వచ్చి కార్మికుడిగా జీవితాన్ని మొదలుపెట్టి కేసీఆర్ గారితో ఒక్కసారి ఇరవై రెండు ఇరవై మూడేళ్ల కిందట కేసీఆర్ గారికి ఒక తమ్ముడిలాగా అటాచ్ అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ ఉద్యమం ఎత్తులు పల్లాలు అన్నీ చూసింది. కొన్ని సందర్భాల్లో ఓడిపోయినాం, కొన్ని సందర్భాల్లో గెలిచినాం. కానీ ఈశ్వరన్న గొప్పతనం ఏంటంటే గెలిచినా ఓడినా ఎత్తుల్లో పల్లాల్లో ప్రస్థానాల్లో ఉత్థానాల్లో అన్నింటిలో కూడా కేసీఆర్ గారికి ఒక తమ్ముళ్లాగా నిబద్ధత కలిగిన సైనికుడిలాగా కలిసిమెలిసి ఉన్నాడు. నాకు బాగా బాగా నచ్చిన సందర్భం, నేను కొప్పుల ఈశ్వర్ గారి ఫ్యాన్ ఎప్పుడైపోయినా అంటే నేను ఫ్యాన్ అయిపోయినా నిజంగా. నేనేదో ఊరికేనే చెప్తలేను, ధర్మపురికి వచ్చిన కాబట్టి చెప్తలేను. నేను మా తమ్ముళ్ళని అడగొచ్చు, మీరు సుమన్ అడగొచ్చు, మిగతా వాళ్ళని అడగొచ్చు, వాళ్ళకు నేను ఆయన లేనప్పుడు కూడా చెప్తా ఉంటా. నాకు బాగా గుర్తున్న సందర్భం చెప్తున్నా నేను. రెండు వేల తొమ్మిది ఎలక్షన్, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్, ఆనాడు టీఆర్ఎస్, టూ థౌజండ్ నైన్లో రెండు వేల తొమ్మిదిలో మనం అనుకున్న ఫలితాలు రాలేదు. నలభై ఐదు నలభై ఆరు సీట్లలో పోటీ చేసినాం, కేవలం పది స్థానాల్లో గెలిచినాం. మళ్ళీ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. అయిన తర్వాత తెల్లారు లేవంగానే ఇక ఒకటే స్టేట్మెంట్లు, అయిపోయింది టీఆర్ఎస్, ఇవాళ ఈయన పోయిండట, రేపు ఆయన పోతాడట, ఎల్లుండి ఈ ఎమ్మెల్యే పోతాడట, అంటే ఎల్లుండి ఇంకొక ఆయన పోతాడట అని చెప్పి రోజు పేపర్లల్లా టీవీలల్లో వార్తలు. మన ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను, మన నాయకులను ప్రలోభ పెట్టుడు, గుంజుకపోవుడు, పైసల ఆశ చూపెట్టుడు, పదవుల ఆశ చూపెట్టుడు, నీకు ఇదిస్తాం అదిస్తాం అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారిని, తెలంగాణ ఉద్యమాన్ని గొంతు నులిమి చంపే ప్రయత్నం జరుగుతున్న రోజులు. ఆ రోజుల్లో ఒక పత్రికా విలేకరు పోయి కొప్పుల ఈశ్వరన్ అని అడిగిండు. నాకు బాగా గుర్తుంది, ఈనాడు పేపర్లు వచ్చింది తెల్లారి. ఆయన అడిగిండు, ఈశ్వర్ గారు మరి చాలామంది పోతున్నట్ట కదా పార్టీలకు వెళ్ళి, టీఆర్ఎస్ పార్టీ విడిచిపెట్టి మీరు కూడా పోతుండ్రా ఏం సంగతి అని అడిగిండు. ఆ రోజు ఈశ్వరన్న చెప్పిన మాట నేను జీవించి ఉన్నంత వరకు మర్చిపోననే మాట నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన ఏమన్నాడు ఆ రోజు అంటే, ఇంత గొప్ప మాట అన్నాడంటే, మీరు రాసి పెట్టుకోండి, రేపు పేపర్లో రాయండి, నేను కేసీఆర్ గారితో ఈరోజు ఉన్నాను, రేపు ఉంటాను, చచ్చేదాకుంటా. ఒకవేళ ఒకవేళ దబ్బన ఏదన్నా పరిస్థితుల కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు ఇడిచిపెట్టిపోయినా నేను మాత్రం కేసీఆర్తోనే ఉంటా. గది నాయకుడి కమిట్మెంటు, నాయకుడి క్యారెక్టర్. సుఖాలు ఆగా చెరువు నిండినాక చెరువు నిండినాక కప్పలు మస్తుగా వస్తాయి, చెరువు నిండినాక కప్పలు మస్తుగా వస్తాయి. కానీ కష్టంలోనే తెలుస్తుంది మనోడెవడో మందోడెవడో. నిజంగా కూడా ఈశ్వరన్న నేను గర్వంగా చెప్తా ఉన్నా, గర్వంగా చెప్తున్నా, నిజంగా గర్వంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈశ్వరన్న లాంటి నాయకులు చాలా అరుదుగుంటారు. అద్భుతంగా ఈరోజు ఎక్కడ ఎన్నడు ఒక్క పంచాయతీ అనేది ఉండదు ఆయనతో. ఎన్నడు ఏ సందర్భంలో ఏ కోశాన ఎవరితో పంచాయతీ ఉండదు, ఎవరితో కొట్లాట ఉండదు. ఎప్పుడు చూసినా ఎప్పుడు కలిసినా నవ్వుతూ మాట్లాడతాడు. ఎప్పుడు కలిసినా ఏదన్నా అడిగినా సౌమ్యంగా, చాలా పద్ధతిగా, వినయంగా, మర్యాదగా, పెద్ద చిన్న అనే తేడా లేకుండా అందరినీ దగ్గర తీసుకునే మనిషి. అందుకే ఇవాళ ధర్మపురిలో ఆయనను ధర్మరాజు అని మీరు పేరు పెట్టుకున్నారంటే పక్కాగా ధర్మరాజే. నేనైతే ఆశిస్తున్నా, ధర్మపురి పేరులోనే ధర్మం ఉంది, మరి మీ ఓటులో కూడా ధర్మం ఉండాలి. ఖచ్చితంగా ఈశ్వరన్న యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిస్తేనే ధర్మం ఉన్నట్టు లెక్క, లేకపోతే లేనట్టే లెక్క, లేకపోతే నిజంగా ధర్మం లేనట్టే లెక్క. గింత పని చేసినాక గింత పని చేసినాక ఇవాళ ఈశ్వరన్న ఇక్కడ నిలబడి మిమ్మల్ని ఇన్ని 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 రకాలుగా అభ్యర్థించాల్సిన అవసరం ఉండద్దు. ఎందుకంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఎన్ని పనులైనా ఈ పదేళ్ళల్లో. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు వెంటనే మొదటి టర్మ్లో ఈశ్వరన్నను చీఫ్ విప్గా క్యాబినెట్ ర్యాంక్లో పెట్టుకున్నారు. తర్వాత రెండో టర్మ్లో మంత్రిగా తన మంత్రివర్గంలో తీసుకున్నారు. ఈ రెండు పర్యాయాలు గౌరవనీయులు ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో క్యాబినెట్ ర్యాంక్లో వారు ఉన్నారు కాబట్టి ఎన్నో రకాల పనులు. ఇప్పుడే వారు అన్నారు ధర్మపురి మున్సిపాలిటీ చేసుకున్నామన్నారు. మున్సిపాలిటీ చేసుకోవడమే కాదు, ఒక నలభై ఐదు కోట్ల రూపాయలతో ధర్మపురిలో మరి రోడ్ల నిర్మాణం చేసుకున్నాం. నేను ఈ సందర్భంగా వారు అడగలేదు, అయినా కూడా చెప్తా ఉన్నా, ఈశ్వరన్న గెలవాలే, అట్లాంటి మంచి నాయకులు ప్రజా జీవితంలో ఉండాలి కాబట్టి చెప్తున్నా. ధర్మపురి పట్టణానికి మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి మరొక ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూడా వారు అడగకపోయినా, వారు అడగలేదు, చెప్పినా కదా, మంచోడు కాబట్టి ఎక్కువ అడగడు ఆయన. కానీ ఆయన అడగకపోయినా మీరు గెలిపియాలి కాబట్టి, మీరందరూ మంచోళ్ళు కాబట్టి ఇరవై ఐదు కోట్ల రూపాయలు వెంటనే మంజూరు చేసి మీకు అందజేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఒకటి రెండు కాదు, ఆనాడు ఉద్యమంలో ఒక పాట ఉండేది, తలాపునా పారుతుంది ఎడారి, మన చేను మన చెలుక ఎడారి అని. నిజంగానే పక్క గోదావరి, కానీ ధర్మపురి నియోజకవర్గంలో నలభై వేల ఎకరాలకే నీళ్ళు వస్తాయి సాగునీరు. అదేం దుస్థితి అంటే ఎవ్వరూ ఎన్నడూ పట్టించుకోలే. మంత్రులుగా పనిచేసిండ్రు, ప్రభుత్వాల్లో ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకోలే. ఈశ్వరన్న వచ్చిన తర్వాత ఈరోజు పదమూడు రకాల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఒకటి రెండు కాదు, అక్కపల్లి కావచ్చు, రోళ్లవాగు కావచ్చు, ఇట్లా చెప్తూ పోతే పదమూడు రకాల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు వందల కోట్ల రూపాయలతో నిర్మాణం జరిగింది. కాబట్టే నలభై వేల ఎకరాలు ఆయకట్టు ఈరోజు లక్ష ఇరవై ఆరు వేల ఎకరాలకు చేరిన మాట వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో ఈశ్వరన్నకు అభినందనలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీరు అన్న గొప్పతనం ఏంది అంటే, ఇక్కడికి మొన్న మీ ఇద్దరం కలిసి వేరే ప్రోగ్రాంలో పాల్గొన్నాం. ఎక్కడ చెన్నూరులోనో రామగుండంలోనో, రామగుండంలో అనుకుంటా. అక్కడ పాల్గొంటున్నప్పుడు అన్న అన్నాడు, మా దగ్గర పిల్లలు చాలా మంది ఉన్నారు, మనకు ఒక డిగ్రీ కాలేజ్ పెట్టుకోవాలి, అక్కడ ఒక వ్యవసాయ డిగ్రీ కాలేజ్ పెట్టాలని. మొన్న ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారికి ఆయన మీద ఎంత ప్రేమ అంటే నలభై ఎనిమిది గంటల కింద అడిగితే వెంటనే శాంక్షన్ చేసిండ్రు. ఇవాళ ఇప్పుడే ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. వెల్గటూరులో వెల్గటూరులో నిజానికి ఒక పరిశ్రమ, నేనేమనుకున్నా అంటే ఒకరోజు మేమిద్దరం అసెంబ్లీలో ఉన్నాం, ఒక కంపెనీ వాళ్ళు వచ్చినారు, క్రిబ్కో అనే కంపెనీ వచ్చి సిరిసిల్లలో ఇండస్ట్రీ పెడతామని వచ్చిండ్రు వాళ్ళు. వచ్చి వచ్చి ఆడ ఉంటే అప్పుడు కరెక్ట్గా నా పక్కకి ఈశ్వరన్న ఉండే, అన్న ఒకటే అన్నాడు, అన్న మాది వ్యవసాయ ఆధార ప్రాంతము, పెద్దగా పరిశ్రమలు లేవు మా ధర్మపురిలో, కాబట్టి సిరిసిల్ల అంటే మీకు టెక్స్టైల్ ఉన్నది, ఇంకా మీరున్నారు, ఇక మీరు ఏమైనా తెచ్చుకుంటారు పరిశ్రమల మంత్రి కాబట్టి, నా దగ్గర పరిశ్రమ కావాలి, నాకు ఇవ్వండి ఆ పరిశ్రమ, నేను వెల్గటూరులో పెడతానన్నాడు. తప్పకుండా అన్న, నాకు మీకంటే మీరు అడుగుడే ఎక్కువ, అడిగినాక ఇయ్యకపోవడం ఏందని చెప్పి ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో ఆ పరిశ్రమ వెల్గటూరులో పెడదామని ప్లాన్ చేసినాం. దానిలో కూడా దురదృష్టం ఏంటంటే దానిలో కూడా రాజకీయమే. అదొక ఇథనాల్ పరిశ్రమ పెడతాం, కొంత పిల్లలకు కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తాయి, రైతులు వరి పండించే రైతులకు లాభం అవుతుంది అని చెప్పి ప్రయత్నం చేస్తే దానిలో కూడా ఆ చుట్టుపక్కల ఊర్లలో రెచ్చగొట్టి ఆగమాగం చేసి కాంగ్రెస్ నాయకులు అమ్మ పెట్టది అడక తిననీయది అన్నట్టు వాళ్ళకేమో చేత కాదు, వాళ్ళకి చేయ చేత కాదు, చేసేటోళ్లను పని చేసేటోళ్లను పరిశ్రమ తెచ్చేటోళ్లను కాళ్ళ కట్టెలు పెట్టి ఇవాళ అక్కడి నుంచి ఎలగొట్టే ప్రయత్నం చేసిండ్రు. అందుకే ఈశ్వరన్ నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇక సరే మీకు ఇష్టం లేదు కదా పరిశ్రమ ఇక్కడ, పర్వాలేదు, అక్కడనే ఎక్కడనైతే మీరు పరిశ్రమ వద్దన్నారో అక్కడనే వ్యవసాయ కళాశాల పెడుతున్నా అని చెప్పి ఈశ్వరన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వెల్గటూరులో ఇప్పుడే శిలాఫలకం వేసుకున్నాం. వెల్గటూరులో ఈ వ్యవసాయ కళాశాల అదే ప్లేస్లో రాబోతా ఉంది. దానివల్ల కూడా కొంతమంది మన పిల్లలకి ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి. నేను మీ అందరిని ఒకటే ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇంత కమిట్మెంట్ ఉన్న నాయకుడు, ఇంత ప్రేమ ఉన్న నాయకుడు నియోజకవర్గం మీద ఎప్పుడు కలిసినా నియోజకవర్గం గురించి తప్ప మరో ధ్యాస లేని నాయకుడిని కాపాడుకుంటారా కాపాడుకుంటారా లేదా మీ ఆలోచన మీరు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఎందు ఏ ఏ రకంగా చూసినా ఏ రకంగా చూసినా ఇవాళ ధర్మపురి కానీ జగిత్యాల జిల్లాలో కానీ ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయంటే జరిగినాయి. ఒక్క ధర్మపురి గురించి నేను కొంత చెప్తా. ఇవాళ ధర్మపురిలో ఆసరా పెన్షన్లు దాదాపు ఈ తొమ్మిదేళ్లలో రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఆసరా పెన్షన్ల రూపంలో మీ ఖాతాల్లో పడ్డ మాట వాస్తవమైతే చప్పట్లతో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతు బంధు రైతు బంధు డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఏళ్ళైంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి. మరి ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి కేసీఆర్ గారి కంటే ముందు ఎందుకు ఆలోచన చేయలే రైతుకు పెట్టుబడి ఇవ్వాలని? ఇవాళ నేను అడుగుతా ఉన్నా మా రైతు బిడ్డల్ని, మా రైతు అన్నల్ని, మా ఆడబిడ్డల్ని, ఎండాకా నా వానాకాలం నాట్లేసే టైం వచ్చిందంటే, యాసంగి పంట నాటేసే టైం వచ్చిందంటే మన సెల్ ఫోన్లన్నింటిలో టింగు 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 అనుకుంటా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు, ఒకటి రెండు కాదు, డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో వేసిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ గారికి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నేను కోరుతున్నా. ఒక్క ధర్మపురి నియోజకవర్గంలో రైతు బంధులో భాగంగా అరవై నాలుగు వేల ఎనిమిది వందల మంది రైతన్నలకు ఇవాళ బ్రహ్మాండంగా రైతు బంధు వస్తా ఉన్నది. ఒక్క రైతు బంధు వచ్చిన వాళ్ళు, ఆసరా వచ్చిన వాళ్ళు మీరు ఓట్లేస్తే చాలు కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కూడా గల్లంత అవుతుందనే మాట ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక రైతు చచ్చిపోతే ఏ కారణం చేత చచ్చిపోయినా ఆ కుటుంబానికి ఇబ్బంది కావద్దు, ఆ కుటుంబం ఆగం కావద్దు అని ఆలోచించిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడా భారతదేశంలో? కేసీఆర్ తప్ప. ఇవాళ చాలా మంది చాలా మాట్లాడుతున్నారు, అడ్డంపడు కాంగ్రెస్ వాళ్ళు అంటుండ్రు, ఎక్కడుంది కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు యాడుంది, మాకైతే కనబడతలేదు అంటారు. నిన్నగాక మొన్న ఒక ఆయన ఉన్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని, ఆయన అంటుండు ఎక్కడున్నది కరెంటు మాకు చూపెట్టండి అంటుండు. నేను ఒక్కటే చెప్తున్నా వెంకటరెడ్డి గారు, నీకు కాంగ్రెస్ వాళ్ళకు మీరు అనుమాన పక్షులు, మీకు అనుమానం ఎక్కువ. ఒక పని చేయండి, బస్సులు మేమే ఇంతజాం చేస్తాం, ఎంతమంది వస్తారో రాన్రి, ఎంతమంది వస్తారో రాన్రి, నాలుగు వందల ఐదు వందల ఐదు వేల ఎంతమంది వచ్చినా బస్సులు మొత్తం మా ఖర్చులతో మేమే పెట్టుకుంటాం, అందరూ రాన్రి. ధర్మపురి నియోజకవర్గంలోని ఏ ఊరికి పోతారో ఏ టైం పోతారో పొన్రి, పోయి పోయి మంచిగా అందరు ఒకటే వరుసల లైన్లు నిలబడి గట్టిగా పట్టుకొని కరెంటు తీగలను, వస్తుందో లేదో, కరెంటు ఉన్నదో లేదో తెలుస్తుంది, దేశానికి పట్టిన దరిద్రం కూడా వీక్తుంది ఆయనతో.
కాంగ్రెస్ వాళ్ళకి సిగ్గుందా కరెంటు గురించి మాట్లాడుతందుకు? ఎంత గోస పెట్టిండ్రే మనను కరెంటు గురించి. యాదికుందా ధర్మపురిలో తెలంగాణ రాకముందు ఏదన్నా ఊర్లో ఎవరన్నా చచ్చిపోతే పెద్ద మనిషి ఎంత గోసుంటుండే. ఆ శవాన్ని కాలేసేందుకు పోయినప్పుడు, అంత్యక్రియలకు పోయినప్పుడు మనం కదా ఫోన్ చేసి బతిమలాడుకోలే కరెంటు వాళ్ళను. ఏమని బతిమలాడినాం ఆ రోజు? అన్నా బాయికాడికి పోతున్నాం, ఇప్పుడే శవాన్ని కాలేసినాం, దయచేసి స్నానం చేయాలి, స్నానం చేయకపోతే ఇంటికి రానియరు, ఒక పదిహేను ఇరవై నిమిషాలు కరెంటు దండం పెడతా అని నిజంగా బతిమలాడుకున్న రోజులు నిజమే అయితే గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ లైన్లో నిలబెట్టి ఆ మాడుతున్న కడుపుతో కాలుతున్న కాళ్ళతోని బువ్వ తినేటందుకు పోయిన రోజులు. ఆడబిడ్డలు ఇక్కడ ఇంతమంది ఉన్నారు. డెబ్బై ఐదేళ్లల్లా ఎన్నడన్నా ఒక ముఖ్యమంత్రి, ఎన్నడన్నా ఒక నాయకుడు, ఎన్నడన్నా ఒక నాయకుడు ఆగం ఆగం ఎన్నడన్నా ఒక నాయకుడు ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే లక్షా నూట పదహారు రూపాయలు ఇచ్చిన నాయకుడు ఈ దేశంలో కేసీఆర్ తప్ప ఎవరన్నా ఉన్నారా? ఒకనాడు ఒకనాడు మా ఆడబిడ్డలకి యాదకుండాలి, ఒకనాడు సర్కారు దవాఖాన పోవాలంటే సినిమాలలో పాటలు రాసిండ్రు. ఏమని రాసిండ్రు? నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు, ఆడ పోతే చంపేస్తారు, సావగొడతారు, సవలతు ఉండది అనే భయం ఉంటుండే. ఇవాళ ఎక్కడనో కాదు, మీరు కరీంనగర్కి పోయే అవసరం లేదు, జగిత్యాలకు పోయే అవసరం లేదు, ఇక్కడనే ధర్మపురిలో ఇప్పుడే యాభై పడకల మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని మంత్రి ఈశ్వర్ గారి సారథ్యంలో ప్రారంభించుకున్నాం మా ఆడబిడ్డల కోసం అనే మాట నేను మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. అదే ఆడపిల్లలు ఒకనాడు సర్కార్ దవాఖానకు పోయేటందుకు భయపడ్డ ఆడపిల్లలు ఇవాళ నేను ఆడికే పోతా, సర్కార్ దవాఖానకే పోతా, అక్కడ ప్రసూతి అయితేనే మా మేనమామ కేసీఆర్ ఇచ్చే కేసీఆర్ కిట్ వస్తుంది, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, మగ పిల్లగాడు పుడితే పన్నెండు వేల రూపాయలు వస్తాయని చెప్పి ఇవాళ అక్కడ ప్రసూతులు పెరిగిన మాట వాస్తవం కాదా? సర్కారు వైద్యం మీద, సర్కారు విద్య మీద ఇవాళ మంత్రి గారు ఈశ్వర్ గారి సారథ్యంలో, ఈశ్వరన్న సారథ్యంలో వెయ్యిన్నొక్క గురుకుల పాఠశాలలు ఆరున్నర లక్షల మంది పిల్లలకు ఒక్కొక్క పిల్ల మీద ఒక్కొక్క పిల్లోడి మీద లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ బూట్లు, బట్టలు, పుస్తకాలు మొత్తం ప్రభుత్వమే బ్రహ్మాండంగా ఇస్తూ వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకుంటున్న మాట వాస్తవం వాస్తవం కాదా? ఇవాళ ఈశ్వరన్న సారథ్యంలో ఇక్కడ అక్కడ కాదు, ప్రపంచంలోనే అతి పెద్దదైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున పెట్టిన మాట వాస్తవం కాదా? కళ్ళుండి కనబడతలేవా? మరి ఇవేవో చేయలేదు కాంగ్రెస్ వాళ్ళు. ఇవన్నీ ఎందుకో ఇవన్నీ అడిగితే బాధ అనిపిస్తుంది. ఇలా వాళ్ళే వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడతారు. ధర్మపురిలా, జగిత్యాల జిల్లాల, మా వేములవాడల, సిరిసిల్లల బీడీలు చుట్టే అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఈడ కూడా ఉన్నారు కదా బీడీలు చుట్టే అక్కలు, ఉన్నారా లేదా? నేను అడుగుతున్నా, బీడీలు సుట్టి సుట్టి అలసిపోయిన మా ఆడబిడ్డలను ఎన్నడన్నా ఎవడన్నా పట్టించుకున్నాడా ఎవరన్నా ముఖ్యమంత్రి మిమ్మల్ని? మీరన్నా ఎప్పుడన్నా అడిగినరా? రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిండ్రా? దరఖాస్తు ఇచ్చిండ్రా? కేసీఆర్ గారు ఈ దేశంలో పదహారు రాష్ట్రాల్లో బీడీ కార్మికులు ఉన్నారు. ఏ ఒక్క ముఖ్యమంత్రి, ఏ ఒక్క ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోలే. కానీ అలా మొట్టమొదటిసారి కేసీఆర్ ఎలక్షన్లో మాట ఇయ్యకపోయినా బీడీ కార్మికురాలైన మా ఆడబిడ్డలకు నెలకు రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చే ఒకే ఒక్క ముఖ్యమంత్రి, ఒకే ఒక్క ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కాదా? ఒంటరి మహిళలకు ఇవాళ రెండు వేల పదహారు రూపాయలు, ఇవాళ నాలుగు లక్షల మంది ఇరవై ఐదు వేల ఆడబిడ్డలకు, బీడీ కార్మికులకు పైసలు వస్తా ఉన్నాయి. ఇక మీకు పెన్షన్ల గురించి చెప్పాల్సి వస్తే నిజంగా నాకు అప్పుడప్పుడు నాకు కూడా గమ్మత్ అనిపిస్తుంది. రెండు వందల రూపాయల పెన్షన్ ఇచ్చేది కాంగ్రెస్ వాడు, వాళ్ళు ఉన్నప్పుడు రెండు వందలు ఇచ్చేది. ఇలా వాళ్ళే వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కేసీఆర్ రెండు వేలు ఇస్తే మేము నాలుగు వేలు ఇస్తామని నరుకుతున్నారు. నేను ఒకటే ఆలోచించమని కోరుతున్నా, వాళ్ళు ఆ యాభై ఐదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడేమో రెండు వందలు దాటిచ్చేటందుకు మనసు రాలే, రెండు వందలు దాటిచ్చేటందుకు మనసు ఒప్పుకోలేదు. కానీ ఇవ్వాలన్నట నాలుగు వేలు ఇస్తారట, నాలుగు వేల రూపాయలు ఇస్తారట వాళ్ళ కోటెత్తే. కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీస్తాడా? కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తాడా?